ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
ప్రేయసి ఫోన్ బిజీ వస్తుందని కోపంతో కరెంటు స్తంభం పైకెక్కి ఏకంగా కరెంటు వైర్లను కట్ చేసిన యువకుడి వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ వీడియో ఇప్పుడు అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. ఒక వ్యక్తి కోపంతో ఊరు మొత్తంకి కరెంటు పోయేలా చేయటంపై నెటిజన్లు రకరకాలుగా కమెంట్ల వర్షం కురిపిస్తున్నారు. కొంతమంది దీనిని చూసి ఇదంతా సినిమాల ప్రభావం అంటూ ఉండగా, మరికొంతమంది పిచ్చి బాగా ముదిరిందంటున్నారు. చిన్న విషయానికి బ్రేకప్ చెప్పటం, గొడవ పడటం వంటి సంఘటనలు చూస్తుంటాం. కానీ ఇలా గర్ల్ ఫ్రెండ్ ఫోన్ బిజీ వస్తుందని కోపాన్ని తట్టుకోలేక వాళ్ళ ఊరు మొత్తంకి కరెంటు పోయేలా చేయటం ఏంటని ఇంకొందరు అసహనం వ్యక్తం చేస్తున్నారు. వైరల్ అవుతున్న వీడియోలో ఒక యువకుడు కరెంటు స్తంభం పైకెక్కి వైర్లను కత్తిరించడానికి కట్టర్తో ఒక్కొక్క కరెంటు వైర్ను కట్ చేస్తూ ఉండటం మనకి క్లియర్గా కనిపిస్తుంది. ఆ యువకుడు చేసిన పనికి కొందరు నెటిజన్లు కూడా ఆశ్చర్యపోయి వ్యక్తిగత కోపంతో ఊరి మొత్తం కరెంటు పోయేలా చేయటం ఏంటని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఈ ఘటన బీహార్లోని పూర్ణిమా జిల్లాలోని గణేష్పూర్ గ్రామంలో జరిగినట్టుగా తెలుస్తోంది. మరి ఆ వ్యక్తి తన గర్ల్ ఫ్రెండ్ మీద కోపంతో ఊరి మొత్తానికి కరెంటు పోయేలా చేయటంపై మీ ఒపీనియన్ ఏంటి? కమెంట్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.